ఫ్రెండ్స్, సాధారణంగా ఫ్రాంచైజీ ఓనర్లు మ్యాచ్లు జరుగుతున్నప్పుడు చక్కగా చూస్తుంటారు, వీక్షిస్తూ ఉంటారు. కానీ కావ్య మారన్ అంటే ఎస్ఆర్హెచ్ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ కావ్య మారన్ మాత్రం చాలా భిన్నం. ఎందుకనంటే అసలు స్టార్టింగ్ నుంచి ఆటగాళ్ళు మైదానంలోకి ముందు వస్తారా లేకపోతే ఆవిడ ముందు వస్తారా అన్నంత ఇదిగా ఉంటారనమాట. మొత్తం ఫస్ట్ బాల్ నుంచి లాస్ట్ బాల్ వరకు ఉండటమే కాకుండా రకరకాల ఎక్స్ప్రెషన్స్తో మొత్తం బ్రాడ్కాస్టింగ్ కెమెరాలన్నీ ఆవిడ వైపే చూసేటట్టుగా ఆవిడ మార్చుకుంటారు. అయితే నిన్న అంటే ఎస్ఆర్హెచ్ అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో దిగ్విజయ దిగ్విజేష్ రతి అలాగే అభిషేక్ శర్మ ఇద్దరు కూడా చాలా ఘోరంగా దెబ్బలాడుకున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు వెళ్ళిపోవడాలు, ఇంకా అసలు రచ్చ రచ్చ అయిపోయింది. ఆ తర్వాత చాలాసేపు వాళ్ళిద్దరిని ఆపే ప్రయత్నం మైదానం అంతా చేసింది, అటు ఎంపైర్లు ఇటు ఆటగాళ్ళు. అయితే ఇక మ్యాచ్ పూర్తయిన తర్వాత కూడా వాళ్ళిద్దరి మధ్య గొడవ అలాగే కంటిన్యూ అయితే అప్పుడు కావ్యమారంతో పాటుగా అక్కడికి ఐపీఎల్ చైర్పర్సన్ అయిన సంజీవ్ శుక్లా కూడా రావడం జరిగింది. అయితే ఆ తర్వాత వాళ్ళిద్దరూ మాట్లాడుకోకుండా ఎన అలా వెళ్ళిపోతుంటే కావ్య మారన్కు చాలా కోపం వచ్చింది, ముఖ్యంగా దిగ్విజయ్ రతి మీద. ఎందు ఏమందంటే అసలు మీకు కనీసం సంస్కారం తెలియాలి, కానీ గ్రౌండ్లో ఎలా ప్రవర్తించాలి ఎలా ప్రవర్తించకూడదు అనే విషయం పైన క్లారిటీ ఉండాలి. ఫస్ట్ టైం ఐపీఎల్ మ్యాచెస్ ఆడుతున్నాం, ఆ మాత్రం తెలీదా? ఓకే, వికెట్ పోతే సెలబ్రేషన్స్ చేసుకో, అంతేగాని ఆటగాళ్ళ ఆ ఆత్మాభిమానం మీద నువ్వు దెబ్బ కొట్టకూడదు అని చెప్పేసి కావ్యమారన్ చాలా స్ట్రిక్ట్గానే వార్నింగ్ ఇచ్చింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.